హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన గురుగారు అయినటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో మనం ఇక్కడ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇది ఒక పిరమిడ్ హౌస్ ఫ్రెండ్స్. ఎంతో గ్రేట్ మాస్టర్ అయినటువంటి మనకి కూకట్పల్లి లక్ష్మి గారు అంటాము మనము. ఆ మేడం వాళ్ళ ఇండ్లు ఫ్రెండ్స్ ఇదంతా కూడా. అస్సలకి చూడండి ఫ్రెండ్స్, ఇంత పెద్ద హాలు, పైన ఇంకా పెద్ద ఆ పిరమిడ్ ఉంది, అద్భుతమైన పిరమిడ్. అసలుకి ఎంత అద్భుతం అంటే చెప్పలేము ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఎంత ప్లేస్ పోతుందో అనుకొని అంత ఇంటిని కుదిర్చి కుదిర్చి కడతాం. కానీ వీళ్ళు ఏంటంటే మేడం వాళ్ళు అస్సలకి ఎంతో అద్భుతంగా ధ్యానం కోసమే మొత్తం కేటాయించడం జరిగింది ఇక్కడ అంతా కూడా. ఇదంతా పెద్ద హాల్ ఫ్రెండ్స్. ఈ ఫ్లెక్సీ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ అస్సలకి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వెళ్ళినప్పుడు మనకేంటంటే ఇది యానివర్సరీ ఫ్రెండ్స్. మన పిరమిడ్ యొక్క యానివర్సరీ రోజున ట్వంటీ ఫోర్ అవర్స్ అఖండ ధ్యానం పెట్టడం జరిగింది. ఇదంతా బయట ఫ్రెండ్స్. మనం హాల్లోంచి బయటికి రాగానే మనకి ఇక్కడ పెద్ద ప్లేస్ ఉంది. ఇక్కడ చెట్లు, పూల చెట్లు అన్నీ కూడా ఎంతో అద్భుతంగా ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నది మనకి హాల్ ఉంది కదా ఫ్రెండ్స్, హాల్ వెనకాల రూమ్ ఇవి. ఈ రూమ్ వచ్చేసి హాల్, వెనకాల కిచెన్ ఉంటుంది. మనం ఎక్కడున్నా కానీ ఆనందంగా ఉండామా లేదా అనేది ముఖ్యం ఫ్రెండ్స్. మనకి మేడం గారు ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానం తర్వాత శాకాహార ర్యాలీని కూడా నిర్వహించడం జరిగింది ఫ్రెండ్స్. ఎంతో అద్భుతంగా జరిగింది ర్యాలీ కూడా. మనం ఏంటంటే ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నామని కాదు, ఎంతమందికి ధ్యానం నేర్పామనేది ముఖ్యం. ఇది మనం పైకి వెళ్తే ఎంతో అద్భుతమైన పిరమిడ్ ఉంది ఫ్రెండ్స్. చూడండి, అసలు మీరు చూస్తే షాక్ అయిపోతారు ఆ పిరమిడ్ని. చూస్తూనే ఉండండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఉంటే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ ఒకవేళ నచ్చితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతమైన పిరమిడో. అద్భుతం అంటే మహా అద్భుతంగా అనిపించింది నాకైతే ఈ పిరమిడ్. ఇప్పుడు లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి వచ్చేసి పైన కింగ్ చాంబర్ ఫ్రెండ్స్. ఇక నుంచి ప్రతి ఒక్కరూ పిరమిడ్ యానివర్సరీకి ట్వంటీ ఫోర్ అవర్స్ అఖండ ధ్యానం పెట్టుకొని నెక్స్ట్ నెక్స్ట్ డే శాకాహార ర్యాలీ తోటి ధ్యానం క్లాస్ తోటి ఎంతో అద్భుతంగా చేసుకుందాం ఫ్రెండ్స్. ప్రతిరోజు పండగలాగా చేసుకుందాం. యానివర్సరీని ఇంకా అద్భుతంగా మనం చేసుకుందాం ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానం మర్చిపోకుండా పెట్టుకుందాం. Thank you, thank you very much.
ఏ జీవిని చంపే హక్కు ఏ జీవిని చంపే హక్కు హింస చూడు, హింస చూడు, జీవ హింస, జీవ హింస. ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో అదే ధర్మం కాపాడుతుంది. మనం ఏ ధర్మాన్ని అయితే ఆచరిస్తామో అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. అహింస, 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 ధర్మో రక్షతి, ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. కోడిలోన దేవుడున్నాడు, కోడిలోన దేవుడున్నాడు, మేకలోన దేవుడున్నాడు, రొయ్యలు.
ఈ యొక్క ర్యాలీ యొక్క ఉద్దేశం మేమందరం ధ్యాన సాధన చేస్తూ శాకాహారంగా మారి, గతంలో మేము కూడా ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది మాంసాహారం తినేవాళ్ళమే, రోగాలతో బాధపడే వాళ్ళమే. కానీ ఈ రోజున విశ్వగురువు బ్రహ్మర్షి పితామహ పితామహ సుభాష్ పత్రిజీ గారి సాంగత్యంలో మరి ఆత్మజ్ఞానం పొంది ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదని, మానవాళి రక్షణే మన జీవుల యొక్క రక్షణని, అదేవిధంగా మన శాకాహారంతోనే మనం జీవించాలని జ్ఞానం తెలుసుకుని మరి మాంసాహారం మానేసి జీవిస్తున్నా, ఎటువంటి రోగాలు లేకుండా జీవిస్తున్నా, ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తున్నా. మీరందరూ కూడా మరి ఈ మార్గంలోకి రావాలని, శాకాహారంగా మారాలని.
అన్ని ధర్మాలలో కన్నా ఉత్తమోత్తమమైన ధర్మం అహింసా ధర్మం. అన్ని ధర్మాలలో కన్నా ఉత్తమోత్తమమైన ధర్మం అహింసా ధర్మం. ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. ఏ ధర్మాన్ని అయితే మనం ఆచరిస్తామో అదే ధర్మం మనల్ని కాపాడుతుంది. ఏ ధర్మాన్ని అయితే.